హాయ్ ఫ్రెండ్స్, హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ నుంచి iti కంప్లీట్ చేసిన వాళ్ళకి ఉద్యోగ అవకాశాలకు అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇదైతే పర్మనెంట్ కాదు, నాలుగు సంవత్సరాల కాంట్రాక్ట్ బేసిక్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, మీ పర్ఫార్మెన్స్ నచ్చినట్లయితే వాళ్ళు ఎక్స్టెండ్ చేసే అవకాశం కూడా ఉంటుంది. బేసిక్ అనేది చాలా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, అప్రాక్సిమేట్లీగా నలభై నాలుగు వేలు జీతం అనేది చేతికొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక పూర్తి వివరాలు ఇప్పుడు మనం నోటిఫికేషన్లో చూద్దాం. ఇది మనకి టెన్యూర్ బేసిక్ కింద నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్కి అయితే వేకెన్సీస్ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇది పోస్టింగ్ అనేది ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా సరే ఇవ్వడం జరగచ్చు. ఇక మనకి ఇది రెమ్యునరేషన్ అంటే మనం ఫస్ట్ ఎక్కడ జాయిన్ అయినా ఇది ఇంకా నాలుగు సంవత్సరాల కాంట్రాక్ట్ పీరియడ్ అంటున్నారు కాబట్టి జీతం ఎలా ఉంటుంది, జీతం తక్కువగా ఉంటే మీరు అంతవరకు వెళ్ళి ఉద్యోగం చేయడం అవసరం అనవసరంగా మీరు భావిస్తారు కాబట్టి నేను ఫస్ట్ మనకు రెమ్యునరేషన్ ఎంత వస్తుందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫ్రెండ్స్, మనకు బేసిక్ స్కేల్ ఫైవ్లో ఉన్న వాళ్ళకి ఇరవై రెండు వేలు బేసిక్ ఉంటుంది. ఇంకా డిఏ, హెచ్ఆర్ఏ, మనకి అలవెన్సెస్, మెడికల్ అలవెన్స్ అన్నీ కలుపుకొని నలభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయలు దాదాపుగా మీ చేతికి రావచ్చు. అంటే iti చేసిన వాళ్ళకి ఈ విధంగా రావచ్చు అని చెప్పేసి మెన్షన్ చేశారు. కాబట్టి మీ ట్రేడ్ కనుక ఉన్నట్లయితే ఖచ్చితంగా మీరు అప్లై చేయండి. అంతేకాకుండా మీకు వేరియబుల్ డైర్నెస్ అలవెన్స్ అనేది డిఏ అనేది ఎవ్రీ సిక్స్ మంత్స్కి ఒకసారి వస్తుంది. తర్వాత special allowance, washing allowance, canteen allowance, ఇక మంత్లీ ఇన్సెంటివ్స్ ఇవన్నీ కూడా వస్తుంటాయి. అలాగే uniform stitching charges, shoe allowances, T A D A temporary అంటే ఎప్పుడైనా టెంపరీ డ్యూటీ మీద ఎక్కడికైనా టీవై టీవై డ్యూటీకి వెళ్ళారనుకోండి, అంటే మీరు హైదరాబాద్లో ఉద్యోగం చేసి ఇప్పుడు బెంగళూరు వెళ్ళారనుకోండి, దానికి సంబంధించిన టీఏడిఏలు కూడా అన్నీ కూడా ఇవ్వడం జరుగుతుందని చెప్పి క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక నైట్ షిఫ్ట్ అలవెన్స్, ఇంకా ఏవైనా సరే యాక్చువల్లీ ఒక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎటువంటి అలవెన్సెస్ ఉంటాయి అన్ని అలవెన్సెస్తో పాటు జీతం కూడా ఇస్తామని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఫ్రెండ్స్, కాబట్టి మనకు వేకెన్సీ చూసుకున్నట్లయితే ఎలక్ట్రీషియన్ అనేది పదిహేను వేకెన్సీలు ఉన్నాయి. So friends, tenth class complete చేసిన తర్వాత, iti కంప్లీట్ చేసిన తర్వాత ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ కంప్లీట్ చేసి ఉండాలి. అంటే టెన్త్ ఉండాలి, iti ఉండాలి, అలాగే అప్రెంటిస్షిప్ కూడా ఉండాలి. అలా అయితేనే మీరు ఈ వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. లేదు అనుకుంటే టెన్త్ తర్వాత మీరు మూడు సంవత్సరాలు డైరెక్ట్గా అప్రెంటిస్షిప్ చేసినా మీరు ఈ వేకెన్సీస్కి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, అలాగే ఎలక్ట్రీషియన్ పదిహేను, ఫిట్టర్ నూట ఒక్క వేకెన్సీ ఉంది. అలాగే మనకి షీట్ మెటల్ అనేది రెండు వేకెన్సీ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, మీరు ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ చేసి మీకు ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉందనుకోండి, గవర్నమెంట్ జాబ్ సంపాదించడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇప్పుడు మీరు ఏం చేస్తారంటే గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. మన యాప్లో స్టోర్లోకి వెళ్ళినట్లయితే ఫిట్టర్ క్లాసెస్ అలాగే ఎలక్ట్రికల్ క్లాసెస్ రెండు సంవత్సరాల కోర్సు కూడా పూర్తిగా వీడియోస్ రూపంలో అందుబాటులో ఉంది. సో ఫ్రెండ్స్, వీడియోస్ డౌన్లోడ్ చేసుకోవచ్చు, మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు చూడొచ్చు. కాబట్టి మీకు ట్రేడ్ థియరీ మీద మంచి నాలెడ్జ్ వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఎలక్ట్రికల్ వాళ్ళు, ఫిట్టర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇండిపెండెన్స్ డే సందర్భంగా నేను ట్వంటీ పర్సెంట్ ఆఫర్ కూడా ఇవ్వడం జరుగుతుంది ప్రజెంట్ ఉన్న కోర్సు మీద. కాబట్టి ఖచ్చితంగా ఫిట్టర్ ఎలక్ట్రికల్ కోర్సు అయితే మీరు యూటిలైజ్ చేసుకోండి.
ఇక నెక్స్ట్ మనకి టెక్నీషియన్ ఫౌండరీ మ్యాన్ రెండు వేకెన్సీలు, వెల్డర్ ఒక వేకెన్సీ, మెషినిస్ట్ ఒక వేకెన్సీ, ఎలక్ట్రోప్లేటర్ ఒక వేకెన్సీ వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ వేకెన్సీలు మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ కూడా అందుబాటులో ఉన్నాయి. ఎలక్ట్రికల్ కానివ్వండి, ఫిట్టర్ కానీ, sheet metal, foundry man, welder, machinist, electroplater అన్ని ట్రేడ్లో కూడా వేకెన్సీలు ఉన్నప్పటికీ అందులో ఫిజికల్ హ్యాండిక్యాప్డ్స్ ఉన్నాయి. కాబట్టి మనతో iti చేసినప్పుడు ఎవరైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉన్నట్టయితే వాళ్ళు సాధారణంగా ఉద్యోగాలు రావని ఫీల్ అవుతుంటారు. కాబట్టి వాళ్ళకు కూడా ఈ యొక్క వీడియో అనేది షేర్ చేయండి. ఇక ఏజ్ లిమిట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు మీ వయసు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఇరవై ఎనిమిది సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే S C S T five years, O B C three years, physical హ్యాండిక్యాప్డ్స్కి మనకి టెన్ ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. మనకి టెన్యూర్ ఆఫ్ ఎంగేజ్మెంట్ ఏంటంటే నాలుగు సంవత్సరాలు అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎటువంటి రెగ్యులర్ కానీ పర్మనెంట్ కానీ చేయరు. నాలుగు సంవత్సరాల తర్వాత మీ పర్ఫార్మెన్సు బాగుండాలి, అలాగే అక్కడ ప్రాజెక్టు కూడా కొంచెం బాగుండాలి. అంటే ప్రాజెక్ట్ మీరు చేసే ప్రాజెక్ట్ అనేది ఇంకా ఉన్నట్టయితే మిమ్మల్ని ఎక్స్టెండ్ చేసే అవకాశం ఉంటాయని చెప్పేసి వీళ్ళు మెన్షన్ చేశారు. ప్లేస్ ఆఫ్ పోస్టింగ్ అనేది దాదాపుగా all over India, any place in India, భారతదేశంలో ఎక్కడైనా సరే వాళ్ళ ఆఫీసెస్లో మీకు ఇచ్చే అవకాశాలు అనేవి ఉంటాయన్నమాట. ఇక రెమ్యునరేషన్ అంటే ఆల్రెడీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం, మనకి నలభై నాలుగు వేల ఏడు వందల తొంభై ఆరు రూపాయల దగ్గర వస్తుంది. సెలక్షన్ ప్రొసీజర్ అనేది రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది. సో ఫ్రెండ్స్, రిటర్న్ ఎగ్జామ్ ఏంటంటే మన మార్కుల్ని బేస్ చేసుకొని మనకి వాళ్ళు మెయిల్ ద్వారా మనకి ఇంటిమేట్ చేస్తారనమాట. కాబట్టి మీరు ఏ మెయిల్ ద్వారా అయితే అప్లై చేస్తారో ఆ మెయిల్ రెగ్యులర్గా మీరు అప్డేట్ చేసుకోవడం చాలా మంచిదన్నమాట. మనకు రిటర్న్ ఎగ్జామ్ అనేది రెండున్నర గంటలు ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇందులో పార్ట్ వన్ అనేది ఇరవై క్వశ్చన్లు ఉంటాయన్నమాట. అది జనరల్ అవేర్నెస్ ఉంటుంది. పార్ట్ టూ వచ్చేసి నలభై క్వశ్చన్స్ ఉంటాయి, అది ఇంగ్లీష్ రీజనింగ్ ఉంటుంది, ఇంగ్లీషు రీజనింగ్ ఉంటుంది. పార్ట్ త్రీ వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ ఉంటాయి. ఇది మన ట్రేడ్ థియరీ మీద మాత్రమే ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇందులో ఎటువంటి నెగిటివ్ మార్క్స్ ఉండవు అనమాట. కాబట్టి ఎవరైతే iti చేసి అప్రెంటిస్ చేసి గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం అనేది చెప్పుకోవచ్చు. దాదాపుగా మీకు నలభై ఐదు వేలు జీతం వస్తుంది. అలాగే ఈ సర్టిఫికేట్ కూడా మీకు ఫ్యూచర్లో బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎప్పుడైనా ఏదైనా గవర్నమెంట్ సంస్థల నుంచి, మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి సంబంధించిన సంస్థల నుంచి నోటిఫికేషన్ వచ్చినప్పుడు ఈ యొక్క సర్టిఫికేట్ మీరు నాలుగు సంవత్సరాలు కాంట్రాక్ట్ బేసిక్లో చేసిన సర్టిఫికేట్ చాలా వాల్యుబుల్ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నంగా మీరు అయితే అప్లై చేయండి. ఇక ఏ విధంగా అప్లై చేయాలంటే పద్నాలుగు ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు ఉదయం పది గంటల నుంచి ఇరవై ఎనిమిది ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగు అర్ధరాత్రి పదకొండు యాభై తొమ్మిది నిమిషాల వరకు మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. మనకు ఫీజు అనేది రెండు వందలు ఉంటుంది. ఈ రెండు వందలు ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు, ఎక్స్ అప్రెంటిస్ ఎవరైతే ఉన్నారో హల్లో హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్లో ఎక్స్ అప్రెంటిస్ చేసిన వాళ్ళకి కూడా ఎటువంటి ఫీజు లేదు. అలాగే ఎస్సీ ఎస్టీ ఫిజికల్ హ్యాండిక్యాప్స్ కూడా ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. సో ఫ్రెండ్స్, ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే recruitment dot I C A two thousand twenty four at the rate Gmail dot com కనుక మీరు వాళ్ళకి మెయిల్ చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు రిప్లై ఇస్తారు. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.